హాయ్ హలో అందరికీ నమస్తే, Harika Raj Official ఛానల్కి స్వాగతం.
ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఒక 4 months, 3 months complete అయిన ఫోర్త్ మంత్ వచ్చే వరకు ఎవరికీ చెప్పరు. ప్రెగ్నెంట్ అయినా కూడా చెప్పడానికి లేకుండా పోతుంది. హార్ట్ బీట్ వచ్చే వరకు కూడా డాక్టర్స్ ఇంకా ఎవరికి చెప్పుకోకమ్మా, లోపల బేబీకి హార్ట్ బీట్ వచ్చిన తర్వాత చెప్తాము, అప్పుడు చెప్పుకుందరు మీ ఫ్యామిలీ మెంబర్స్కి.
చాలా రోజులైంది కదా ఎలా కూర్చొని మీతో డైరెక్ట్గా మాట్లాడి.
అంటే ముందు వీడియోలో చెప్పాను కదండి మీకు ఏమన్నా, అంటే చాలామంది అయితే చాలా సజెషన్స్ ఇస్తున్నారు, చాలా డౌట్లు ఉన్నాయి, వాళ్ళందరికీ క్లారిటీ ఇస్తాం, మీకు ఏమైనా డౌట్ ఉంటే అడగండి, నెక్స్ట్ వీడియోలో క్లారిటీ ఇస్తామని చెప్పేసి చెప్పాం కదా. అది ఈ వీడియో అనమాట అండి. చాలా రోజుల నుంచి మీరు పెడుతున్న కామెంట్లకి రిప్లై అయితే
కంఫర్టబులేనా?
కంఫర్టబుల్ ఈ వీడియోలో ఉంటాయి. అంటే కొంచెం వీలైనంత షార్ట్గానే మీరు పెట్టిన కామెంట్లు మీ డౌట్స్లో అయితే క్లారిటీ ఇచ్చేస్తాను. ఎందుకంటే ప్రజెంట్ ఏసీ మాకు లేదనమాట అండి, వర్క్ చేయట్లేదు, పాడైపోయింది. అంటే మీరు ముందు చూసినట్లయితే మనం వేరే ఫ్లాట్లో ఉన్నాం కదండి, అక్కడ పవర్ షార్ట్ సర్క్యూట్ అయ్యి ఏసీ అయితే బ్లాస్ట్ అయింది. రిపేర్ చేయించాను 7-8 వేలు పెట్టి, మళ్ళా అది పని చేయట్లేదు అనమాట అండి. గ్యాస్ లీక్ అయిపోతుంది, నెక్స్ట్ టైం ఐస్ ఏమో <laughs> ముద్ద ముద్దలా పడిపోయి ఇలా జరుగుతుంది, మొత్తం ఏసీ పని చేయట్లేదు ప్రస్తుతానికి, మొత్తం లేదనమాట అండి.
అది.
ఈ లైట్లు వేడికి దీనికి కొంచెం వీలైనంత త్వరగా అయితే మీ డౌట్ అయితే క్లారిటీ ఇచ్చేస్తాను అనమాట. కొంతమంది ఏమో హారిక ప్రెగ్నెంటా కాదా అని అడుగుతున్నారు, అలాగే వెయిట్ గైన్ అవుతున్నారు చూసుకోండి అని మా మంచి కోరే చెప్తున్నారు. అలాగే ఇన్కేస్ ఒకవేళ ప్రెగ్నెంట్ కాకపోతే పిల్లల కోసం ప్లానింగ్ చేసుకోండి, లేట్ అయితే మీరే బాధపడతారని చెప్తున్నారు. కొన్ని మాటలు మీ పర్సనల్గా మాట్లాడుకోండి ప్లీజ్, వ్లాగ్స్లో పెట్టకండి, చాలామంది ఫ్యామిలీస్ చూస్తున్నాయి కదా అని కొంతమంది. వరస్ట్ కామెడీ, ఇంక దానికి మనం సమాధానం చెప్పక్కర్లేదు అనుకోండి. హాయ్ అందరికీ ఫస్ట్లో భీమరాజు గారు కట్టుకున్న చొక్కా వేరు, వీడియోలో చొక్కా వేరు. అదండి ముందు వీడియో పెట్టాం ఫంక్షన్, బారసాల ఫంక్షన్, దాంట్లో వేసుకున్న చొక్కా వేరు, అదే రెడీ అయ్యేటప్పుడు వేసుకున్నది వేరు, ఫంక్షన్లో వేసుకున్నది వేరు అని చెప్పేసి అడుగుతున్నారు. అలా ఛార్జింగ్ బైక్లే వాడొద్దు అంటున్నారు, మీరు ఛార్జింగ్ కారు కొనుక్కుంటున్నారు, అదైతే కొంతమంది. అలాగే మీరు బార్న్ కేకేడీనా లేక వేరేనా?
మీరు పుట్టింది కాకినాడలోనేనా లేదంటే వేరే ఎక్కడన్నానా?
ఆహా, అంటే నేను పుట్టింది కాకినాడలో అయితే కాదండి, అవి కూడా మీకు చెప్తాను. ఇంకా హారిక గారు మీరు ప్రెగ్నెన్సీనా అని అనుకుంటున్నాను, ఓకే అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అంటున్నారు.
ఓకే అయితే చాలా హ్యాపీ ఫీల్ అవుతాను.
చాలా చాలా thanks అండి. మా మీద మేము ఎంత హ్యాపీ ఫీల్ అవుతాం, మీరు అంత హ్యాపీగా ఫీల్ అవుతాం కామెంట్ పెడుతుంటే మాకు హ్యాపీ అనిపిస్తుంది.
తమ్ముడు అక్క
అలాగే తమ్ముడు ఆలస్యం చేయకు, ఈ ఏజ్లోనే పిల్లలు కనాలి, తర్వాత బాధపడతామని కొంతమంది అడుగుతున్నారు. ఇవన్నీ మాకు చెప్పే సలహాలు అనమాట. ఒక తోడబుట్టిన అక్కలు అయితే సలహాలు ఇస్తారు, చాలా బాగా నచ్చుద్ది. అలాగే మేము మామయ్య కారు కొన్న తర్వాత పేరవరం వెళ్ళామన్నమాట పిరమిడ్కి. అప్పుడు హారిక నా ఒళ్ళో కూర్చున్నది. నెత్తి మీద కూర్చో అమ్మ, మళ్ళీ వీడియో ఎందుకు అలా కూర్చున్నప్పుడు దిగాక తీయచ్చు కదా అని ఇలా కొన్ని కామెంట్లు, ఇలా రకరకాలు.
దిగాక చెయ్యొచ్చుగా అనేసి.
మొన్న మావయ్య గారికి సన్మానం జరిగింది కదండి కార్ ఓపెనింగ్ నాడు. ఆ వీడియో కింద ముందు మీ అమ్మగారికి సన్మానం చేయండి అని కొంతమంది కామెంట్లు, ఇంకా చాలా చాలా కామెంట్లు అయితే ఉన్నాయన్నమాట అండి. మీకైతే కొన్ని క్లారిటీస్ అయితే మాత్రం ఈ వీడియోలో ఇస్తాను. దయచేసి ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట అండి, ఎవరైనా కామెంట్ పెట్టేవాళ్ళు ఈ వీడియో కింద కామెంట్ పెట్టే వాళ్ళు ఉన్నారంటే దయచేసి పూర్తిగా ఈ వీడియో అయితే చూడండి. చూసిన తర్వాత మాత్రం కామెంట్ పెట్టండి.
కామెంట్ పెట్టండి.
చిన్న మొక్క వీడియో చూసి కామెంట్ పెడుతున్నారు కానీ దానికి మీరు పెట్టిన కామెంట్ సమాధానం ఆ వీడియోలోనే ఉంటుంది. కానీ మీరు పూర్తిగా వీడియో చూడట్లేదు. కామెంట్ పెట్టే ముందు వీడియో అంతా పూర్తిగా చూడండి.
చూడండి.
సో ఫస్ట్ కామెంట్కి రిప్లై వచ్చేసి నేను ఒక కామెంట్కి అయితే నేను రిప్లై ఇస్తాను. అదే ముందు మీ అమ్మగారు సన్మానం చేయండి అని చెప్పేసి ఒక కామెంట్ పెట్టారు కదండి. అది సన్మానం అనేది ఏంటంటే మనకంటూ గుర్తింపు వచ్చి మనల్ని గుర్తించి వేరే వాళ్ళు ఎవరైనా పిలిచి చేస్తే అది సన్మానం అనమాట అండి. అంటే మా వరకు మేము ఫ్యామిలీలో అంటే ఇప్పుడు సన్మానానికి ఎంత ఖర్చు అవుతుందండి, ఒక సాలువా, ఒక పూలదండ అవి మేము పెట్టి చేసుకోవచ్చండి. అది కాదండి సన్మానం అంటే, అదొక పెద్ద సత్కారం అనమాట అండి. అది మనల్ని ఎవరన్నా మనం చేసే పనిని కానీ దీని కానీ గుర్తించి ఎదుటి వాళ్ళు మనకు చేసేదాన్ని సన్మానం అంటారనమాట అండి. ఆ రోజు మావయ్య గారికి జరిగింది, వాళ్ళ కంపెనీలో ఆయన అచీవ్ అయ్యారు కాబట్టి వాళ్ళ కంపెనీ మెంబర్స్ ఆయన్ని కష్టాన్ని గుర్తించి వాళ్ళు సన్మానం చేశారనమాట అండి. సో అలాగే ఎవరైనా మమ్మల్ని గుర్తించి చేస్తే మేము హ్యాపీ అనమాట. సో
యాక్చువల్లీ అత్తయ్య, నేను అండ్ అలాగే బుజ్జి, మేము ముగ్గురం కూడా ఒకటే ఫ్యామిలీ. సో మాలో మేము చేసుకున్నా అది గుర్తింపు వచ్చినట్టు కాదు, బయట వాళ్ళు చేస్తేనే మాకు ఆ ఇంపార్టెన్స్ ఉన్నట్టు.
గుర్తింపు వచ్చినట్టే కాదు. అంటే మనకనే కాదు, ఇప్పుడు ఎవరన్నా పెద్ద పెద్ద వాళ్ళు కన్నా గొప్ప గొప్ప వాళ్ళని ఎవరన్నా పిలిచి సన్మానం చేస్తారు తప్ప ఎవరంటే వాళ్ళు ఎవరో చేసుకోరనమాట.
అది. <laughs>
సో ఆ రోజు కోసం మేము వెయిట్ చేస్తున్నామండి. సో పేరవరం వెళ్ళినప్పుడు నెత్తి మీద కూర్చో అమ్మా అని చెప్పేసి అన్నారు కదా, కారు మీద వెళ్ళేటప్పుడు తను నా ఒళ్ళో కూర్చుందని. యాక్చువల్గా మా మావయ్య గారు డ్రైవ్ చేస్తున్నారు, పక్కన మా బామ్మర్ది కూర్చున్నాడు, వెనకాల అమ్మ నేను అత్తయ్య కూర్చున్నాం అనమాట. ఎవరి సీట్లో వాళ్ళు హ్యాపీగా కూర్చున్నాం. సో మా అందరికీ సీట్నిచ్చి తను అడ్జస్ట్ అయ్యి ఇబ్బంది పడుతూ కూర్చున్న తను అనమాట. కానీ మీకు ఇంకోలా అర్థం అవుతుంది అనమాట అండి. మేమందరం మా సీట్లో కూర్చున్నాం హ్యాపీగా. సో తనేంటంటే మా అందరికీ సాక్రిఫైస్ చేసింది, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా తన సీట్ని నేను ఎక్కడ దిక్కున అడ్జస్ట్ అయిపోతానులే అని చెప్పేసి అడ్జస్ట్ అయింది అనమాట అండి. తను అడ్జస్ట్ అయింది, కానీ మీకేమో వేరేలాగా అర్థం అవుతుంది, ఇంకేం చేయలేం.
యాక్చువల్లీ ఏ విషయమైనా సరే రెండు కోణాల్లో చూడొచ్చు మనం. ఒకటి పాజిటివ్ వేలో, ఇంకొకటి నెగిటివ్ వేలో. మనం పాజిటివ్ వేలో చూస్తే అది పాజిటివ్ గానే కనిపిస్తుంది, నెగిటివ్ గా చూస్తే నెగిటివ్ గానే కనిపిస్తుంది. అర్థం చేసుకున్న వాళ్ళు ఓకే ప్లేస్ లేదు కాబట్టి అలా కూర్చుంది అని అనుకుంటారు, అర్థం చేసుకోలేని వాళ్ళు ఇలా అనుకుంటారు అనమాట.
మీ మావయ్య గారు కారు కొనక ముందు నా కారులో ఇలాగే వెళ్ళేవాళ్ళం. అప్పుడు కూడా 90% తనే సాక్రిఫైస్ చేస్తాదనమాట. ముందేంటంటే అందరూ హ్యాపీగా ఉండాలి. ఈవిడ గారు ఎలా పోయినా పర్వాలేదు, ఎలాగైనా అడ్జస్ట్ అయిపోద్ది, నాకు పర్వాలేదులే అని అడ్జస్ట్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు మళ్ళీ మీ దీని కింద వచ్చే కామెంట్ ఏంటంటే పెళ్ళాం నువ్వు తెగ పొగిడేస్తున్నావు, సెట్టింగ్ చేస్తున్నాను. మీరేమనుకున్నా మా రిలేషను, మా ఇంట్లో సిచ్యువేషను, మా ఇంట్లో అండర్స్టాండింగ్స్ ఇవి అనమాట అండి. అంటే చెప్పాలి కామెంట్లో చెప్తాను కదా, ఎక్కువ లైక్స్ వచ్చిన కామెంట్కి రిప్లై ఇస్తాను కదా అని చెప్పేసి చెప్తాను అనమాట.
ఇంట్లో పెళ్ళాం పొగిడిపోతే పక్కింట్లో పెళ్ళాం పడుకోండి, అలా ఆయన వచ్చి తంతాడు నాలుగు తన్నులు.
<laughs>
ఎవరి పెళ్ళాం పెళ్ళాం కట్టుకున్నది కూడా తన్నుద్ది అనమాట.
నేను కూడా. నేను కూడా. <laughs>
హాయ్ ఆర్కే గారు, మీరు ప్రెగ్నెన్సీనా అని అనుకుంటున్నాను. ఓకే అయితే చాలా హ్యాపీ ఫీల్ అవుతాను.
దీని లాస్ట్‌లో చెప్దాం దీనికి ఆన్సరు.
సరే అయితే ఓకే. సరే లాస్ట్లో చెప్తానంట. అలాగే మీరు అంటే కాకినాడలోనే పుట్టారా అని చెప్పేసి అడుగుతున్నారు. నేను కాకినాడ కాదండి, నాది వచ్చేసి పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం తాటిపర్తి గ్రామంలో పుట్టి పెరిగి అక్కడ నేను కాకినాడ వచ్చి ఒక 7 సంవత్సరాలు అవుద్దా.
హ్మ్.
నేను కాకినాడ వ్యాపార రీత్యా వచ్చేసి ఒక 7 సంవత్సరాలు అయితే అవుతుందండి.
నేను కాకినాడ.
ఉంది.
కానీ నేను పుట్టింది కాకినాడ కాదు.
హారిక అయితే కాకినాడ, పుట్టింది కాకినాడ కాకపోయినా పుట్టింది అయితే వైజాగ్, వాళ్ళ నాన్నలది అయితే కాకినాడ.
ఆ! నేనిక్కడ అమ్మాయినే. హ్మ్. హ్మ్. కాకినాడ.
సో దానికి క్లారిటీ వచ్చేసింది.
హ్మ్.
అలాగే ఛార్జింగ్ బైక్స్ వాడొద్దు అంటున్నారు, కార్స్ వాడొచ్చా అండ్ కాస్ట్ ఎంత?
అండ్ కాస్ట్ ఎంత అపార్ట్‌మెంట్‌లో
అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కార్స్కి బైక్స్కి ఛార్జ్ ఎక్కడ పెట్టుకోవాలి?
హ్మ్.
దీని గురించి నాకు అంత అవగాహన లేదండి. కాకపోతే నేను కూడా రీసెంట్గా ఒక బైక్, ఈవీ బైక్ అయితే బుక్ చేసుకున్నాను నేను. అంటే బుక్ చేసుకుని ఒక 20 డేస్ అయితే అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఆ ఈవీ బైక్ కూడా ఏంటంటే క్యాల్కులేషన్ చేసుకున్నాను. కొంచెం మన ఫైనాన్షియల్గా మన నెలవారీ ఖర్చులు ఇవన్నీ చూసుకుని నేనైతే ఈవీ అయితే బైక్ అయితే ఒకటి బుక్ చేశాను. అలాగే మావయ్య గారు కారు పెట్రోల్ కారు నాది ఆల్రెడీ, మావయ్య గారిది ఛార్జింగ్ కారు కదా, కంపేర్ చేస్తే ఛార్జింగ్ కార్ బెస్ట్ అని అయితే అనిపిస్తుంది.
పెట్రోల్ ఖర్చు కూడా.
అంటే లాంగ్ జర్నీస్ చేయలేము కానీ వాడచ్చా వాడకూడదా అనేది అంత నాలెడ్జ్ నాకైతే లేదు. కారు గురించి ఎలా అపార్ట్మెంట్లో పెట్టుకోవడానికి అది ఇది అంటే అపార్ట్మెంట్లో పెట్టుకోవడానికి కూడా సౌకర్యాలు అయితే ఉన్నాయండి. అవి నేను మీకు నాకు కారు గురించి మాత్రం వాటి ప్రైస్ ఎంత ఏంటనే డీటెయిల్స్గా నేను నెక్స్ట్ వచ్చే వీడియోలో తప్పకుండా చేస్తాను. అంటే కుదరక చేయలేదు ఇప్పటి వరకు అంతే తప్ప తప్పకుండా మీకోసం అయితే చేస్తాను. కారు కొనుక్కునే ఆలోచన ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్క 2-3 డేస్ ఆగండి, నేను తప్పకుండా ఈ ఈవీ వెహికల్ గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చొక్కా భీమరాజు గారు మొన్న ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు వీడియోలో స్టార్ట్ అయ్యేటప్పుడు ఒక చొక్కా వేసుకున్నారు, ఫంక్షన్లో ఇంకో చొక్కా దగ్గర కనిపించారు అన్నారు.
<laughs> ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కామెంట్ పెట్టినోళ్ళకి చాలా చాలా thanks అండి.
<laughs>
ఎందుకంటారా? మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫాలో అయ్యారు వీడియోని. సో thanks. ఎవరండి? పేరు కూడా చెప్పండి.
పేరా నాగిరెడ్డి సత్యనారాయణ గారు.
Thank you so much అండి సత్యనారాయణ గారు.
దానికి ఆన్సర్ ఏంటి నువ్వే చెప్పు.
భీమరాజు గారు రోజు రోజుకి లార్జ్ సైజ్ అయిపోతున్నారనమాట. ఇంట్లో ఉన్న ఏ షర్ట్స్ తనకి సెట్ అవ్వట్లేదు. ఇంచుమించుగా తన షర్ట్స్ అంటే పెళ్ళికి ముందు నుంచి తనకి డ్రెస్సులు కొనుక్కోవడం అంటే చాలా ఇష్టం. అప్పుడు కొంచెం సన్నగా ఉండేవాడు. ఆఫ్టర్ మ్యారేజ్ ఏంటంటే తిను చాలా వెయిట్ గెయిన్ అయిపోయాడు. నేను కూడా చాలా వెయిట్ గెయిన్ అయ్యాను. సో దానివల్ల ఏంటంటే షర్ట్లు ఏవి సరిపోవట్లేదు ఈయనకి. అన్నీ పొట్ట దగ్గర పట్టేస్తున్నాయి పాపం. బటన్స్ కూర్చుంటుంటే ఓపెన్ అయిపోతున్నాయి ఇలా.
సో, ఆ షర్ట్‌కి పాపం కాంప్రమైజ్ అయ్యి వేసుకున్నాడే కానీ, బట్ తనకు నచ్చలేదు. మళ్ళీ తీసేసి ఇంకో షర్ట్ ఏసుకున్నాడు.
ఎందుకంటే చాలా అంటే చాలా ఎక్కువైపోయిందండి. బాడీ పెరిగింది. ప్లస్ బొజ్జ బాగా పెరిగిపోయిందనమాట. నేను ఇదివరకు ఒకసారి అలాగే నేను బాగా లావైపోయినప్పుడు బీఆర్‌కే డైట్ చేశాను.
డైట్ చేశాడు.
డైట్ చేసి చాలా వెయిట్ లాస్ అయ్యాను. సుమారుగా 23 కేజీస్ ఎంతో.
మా బిఫోర్ మ్యారేజ్ కదా! అప్పుడు. బిఫోర్ మ్యారేజ్ తగ్గిపోయాడు.
బిఫోర్ మ్యారేజ్ 23 కేజీస్ వరకు తగ్గానండి.
తగ్గాడు. అది కూడా ఒక షర్ట్ కోసమే.
మళ్ళా ఇప్పుడు అది నీకు చెప్తాను తర్వాత.
<laughs>
మళ్ళా ఇప్పుడు అనుకుంటున్నాను గానీ చేయలేకపోతున్నాను. తిండికి ఆగలేకపోతున్నాననమాట.
హ్మ్.
వాస్తవంగా నేను తిండిపోతుడినే. అంటే తిండి కంట్రోల్ అవ్వలేకపోతున్నాను. కాకపోతే హెల్త్ కేర్ కూడా చూసుకోవాలి.
లేదు. అప్పుడు కూడా ఫుల్‌గా తినేవాడివి. బట్ ఏంటంటే హ్మ్.
అప్పుడు డైట్ చేశాను. పర్ఫెక్ట్‌గా చేశాను. కానీ ఇప్పుడు చేయలేకపోతున్నాను.
హ్మ్.
ఎందుకో నాకు నేను సహకరించుకోలేకపోతున్నాననమాట.
అప్పుడు ఎక్సర్‌సైజ్ కూడా చేసేవాడివేమో గదా!
చిన్న చిన్న వర్కౌట్లు చేసేవాడిని.
ఆ! బట్ ఇప్పుడసల నేనింకా ఫోర్స్ చేస్తున్నా సరే తను స్కిప్ చేసేస్తున్నాడనమాట. ఏదో రకంగా స్కిప్ చేసేస్తున్నాడు.
హ్మ్.
ఎందుకంటే తన బాడీ ఇంకా సహకరించట్లేదు. సో, తనకి మైండ్‌లో ఫుల్‌గా ఫిక్స్ అయితేనే గాని ఎవ్వరు కూడా మాట వినరు. అది ఇంకా తనకే వదిలేసాం.
కొన్ని మాటలు మీరు పర్సనల్‌గా మాట్లాడుకోండి. ప్లీజ్ వ్లాగ్స్‌లో పెట్టకండి. చాలా చాలా thanks అండి. మా గురించి ఆలోచించి పాజిటివ్‌గా పెట్టినందుకు. ఈక్వల్ టు మా ఫ్యామిలీ మెంబర్‌లా మాట్లాడారు. సరే అండి, తప్పకుండా మీరు చెప్పిందైతే చేస్తాం.
హ్మ్.
నెక్స్ట్ మీది ఇప్పుడు ఉంటున్న హౌసు ఓనా రెంటెడా అని అడిగారండి. అందుకే చెప్తున్నాను పూర్తిగా కొంచెం వీడియో చూడండి బాబు.
హ్మ్.
హోమ్ టూర్ అని వీడియో పెట్టంగానే అది మా సొంత ఇల్లు అనేసుకుంటే ఎలాగండి.
<laughs> <laughs>
ఇప్పుడు ఉంటుంది కూడా మేము అద్దిల్లే అండి. అలాగే నెక్స్ట్ ఈ ఇప్పుడు ఉంటుంది అద్దిల్లు అని చెప్పి నెక్స్ట్ ఇంక లాస్ట్ ఫైనల్‌గా ప్రెగ్నెన్సీ గురించి చెప్పేయ్.
హ్మ్.
నేనే చెప్తానులే. హారిక ప్రెగ్నెంటా కాదా అని చెప్పేసి అడుగుతున్నారు కదండీ. అంటే ఈ ప్రెగ్నెన్సీ గురించి నాకైతే అవగాహన అయితే ఉంది. ఎందుకంటే నాకు ఇద్దరు అక్కలు కదా! వాళ్ళకి పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి నేనేంటంటే కేర్ తీసుకునేవాడినంట.
అంటే ఇద్దరు అది.
బాగా కేర్ తీసుకునేవాడిని.
<chuckles> ఇద్దరు అక్కలుంటే వాళ్ళకి సంబంధించిన కేరింగ్ అంతా కూడా ఈ తమ్ముడిదే అన్నమాట.
వాళ్ళ ఫుడ్ విషయంలో అలా కేర్ తీసుకునేవాడిని. ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఒక 4 మంత్స్, 3 మంత్స్ కంప్లీట్ అయిన ఫోర్త్ మంత్ వచ్చే వరకు ఎవరికీ చెప్పరు.
హ్మ్.
అలాగే ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే ప్రెగ్నెంట్ అయినా కూడా చెప్పడానికి లేకుండా పోతుందండి. ఎందుకంటే మిస్‌క్యారీ అవ్వడం ఇలాంటివి జరుగుతున్నాయి. కొంతమంది ప్రెగ్నెన్సీ అని కన్ఫర్మ్ అయినా సరే హార్ట్ బీట్ వచ్చే వరకు కూడా డాక్టర్స్ ఇంకా ఎవరికి చెప్పుకోకమ్మా, లోపల బేబీకి హార్ట్ బీట్ వచ్చిన తర్వాత చెప్తాము, అప్పుడు చెప్పుకుందురు మీ ఫ్యామిలీ మెంబర్స్కి అని చెప్పేసి ఇలా రకరకాలుగా ఉన్నాయి ప్రస్తుత పరిస్థితులను బట్టి.
హ్మ్.
సో అవి ఇవి చాలా ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి.
చాలా ఉన్నాయి.
సో ఆ ప్రెగ్నెన్సీ గురించి ఒకవేళ హారిక ప్రెగ్నెంట్ అయితే హార్ట్ బీట్ వచ్చింది అని డాక్టర్ కన్ఫర్మ్ చేసిన తర్వాత ఫస్ట్ మా ఫ్యామిలీ మెంబర్స్ కంటే ఫస్ట్ నేను యూట్యూబ్లోనే చెప్తానండి.
ఈయన ఫస్టే ఫిక్స్ అయిపోయారు. ఎందుకు అంటే మా లైఫ్‌లో ఒక చాలా మెమరబుల్ డే అది. నేను ప్రెగ్నెంట్ అయ్యాను అని తెలిసిన రోజు చాలా చాలా మెమరబుల్ డే. అది యూట్యూబ్‌లో పెట్టామనుకోండి, మీ అందరి బ్లెస్సింగ్స్ వస్తాయి. ప్లస్ ఇంకొక విషయం ఏంటంటే అది మాకు లైఫ్ టైమ్ ఆ వీడియో అలా ఉండిపోతుంది.
<laughs> లేట్ చేయకండి, ఒకవేళ ప్రెగ్నెంట్ కాకపోతే త్వరగా చేసుకోండి. యాక్చువల్‌గా మేమేమి పిల్లల కోసం అదే గ్యాప్ తీసుకోవట్లేదు.
గ్యాప్ అలాంటిదేం లేదు.
అలాగని వద్దనుకోవట్లేదు, కావాలనుకోవట్లేదు.
కావాలని ఏమీ లేదు.
ప్రస్తుతానికి ఏంటంటే మేము ప్రస్తుతం కొన్ని కొన్ని వాటిల్లో ఉన్నామన్నమాట. అవి సాల్వ్ చేసుకోవడానికి ఉన్నాం తప్ప వీటి మీద అంత ఫోకస్ అయితే చేయట్లేదండి. అలాగే ఏంటంటే ఒక సొంత ఇల్లు కోసం అయితే ప్రతిరోజు కలలు కంటానే ఉంటున్నామండి. ఆ ఇల్లు కోసం కష్టపడతానే ఉంటున్నాం అనమాట. ఇప్పుడు మేము రికార్డ్ చేసేది టైం వచ్చేసి కరెక్ట్గా నైట్ 11:45 అవుతుందండి. ఇప్పుడు ఈ వీడియో రికార్డ్ చేసేసి అమ్మ గదిలోకి వెళ్ళి పడుకోవాలి. ఎందుకంటే అమ్మ గదిలో ఏసీ పని చేస్తుంది కదా.
<laughs>
మనం నైట్ పడుకున్నాం అనుకోండి, రేపు పొద్దున్న పనులన్నీ శుభ్రంగా చేసుకోగలుగుతాం అనమాట. నేను కాకినాడ వచ్చి 7 సంవత్సరాలు అవుతుందండి. 7 సంవత్సరాల్లో నేను ఇది ఎన్నో ఇల్లు అన్నది మన అమ్మ?
ఏడోదో ఎనిమిదో. ఏడు ఏడు తొమ్మిది.
ఏడోది కాదు, కాదు తొమ్మిదో ఇల్లు అండి ఇది. 7 సంవత్సరాల్లో నేను 9 ఇల్లులు మారాను అనమాట.
తొమ్మిది.
ఎందుకంటే అప్పటి వరకు సొంత ఇంట్లో ఉండి ఉండి, అంటే మా ఊర్లో మాకు సొంత ఇల్లు ఉంది. సొంత ఇంట్లో ఉండి ఉండి ఇలా అద్దెల్లో పడే ఇబ్బందులు, నేనేంటంటే ఉండే ప్లేస్లో కంఫర్ట్గా ఉండాలన్నమాట అండి. ఇప్పుడు అంటే రెంట్ పే చేస్తున్నాం, ఉంటున్న ఇంటికి ఏ ఇబ్బంది కలగనివ్వం.
నైనే.
ఇచ్చిన తర్వాత వాళ్ళు మనకి రెంట్కి ఎలా ఇచ్చారో వాళ్ళకి అప్పచెప్పేటప్పుడు అలా అప్పచెప్తాం. కానీ ఈ లోపు చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయండి. అంటే ఇప్పుడు నేను కాకినాడలో వచ్చిన తర్వాత ఒక ఇంట్లో ఉండేవాడిని. ఒక ఇంట్లో ఉంటే ఓనర్స్ పైన ఉండేవారు అనమాట. నాకు నైట్ టైం ఏదైనా లేట్ అయినప్పుడు 1 గంట, 2, 3 తెల్లవారుజాము 3 గంటలు పడుకునే రోజులు కూడా ఉంటాయండి. మార్నింగ్ త్వరగా లేవలేకపోయేవాడిని అనమాట. అయితే ఓనర్ గారు ఇంట్లో ఉండే పెద్దవాళ్ళు ఉంటారు, పెద్ద వయసు వాళ్ళు ఉంటారు కదండి, ఏంటంటే ఇంకా లేగలేదు, ఫుల్ ఈ టైం వరకు పడుకుంటే ఎలాగా అది ఇది అని చెప్పేసి అనేవారు. నేను ఏ టైం పడుకున్నానో వాళ్ళకి తెలియదు. సో వాళ్ళు వచ్చేలాగా
అంటే ఇంకా రకరకాలుగా ఉంటాయిలెండి. అదొక్కటే అని రీజన్ కాదు.
అలాగా చాలా ఇబ్బందులు.
రెంట్ హౌస్ అన్నాక చాలా రకాల ఇబ్బందులుంటాయి.
నెక్స్ట్ ఏమో ఇంకొక ఇంట్లోకి వెళ్ళాను. అప్పుడు ఏంటంటే ఓనర్స్ ఏమో ఫస్ట్ ఫ్లోర్లో ఉండేవారు, నేనేమో సెకండ్ ఫ్లోర్లో ఉండేవాడిని మేము. అప్పుడు ఏంటంటే మా వీకెండ్స్ వస్తే కొంచెం సినిమాలకి గట్రా వెళ్తే, సెకండ్ షోలకి గట్రా వెళ్తే వాళ్ళు నైట్ టైం సినిమాలకి వెళ్ళకండి అది ఇది అని చెప్పేవారు. నేను అది సినిమాలనే కాదు, చాలా చాలా విషయాల్లో మాట్లాడేవారు. ఏంటి నా లైఫ్ స్టైలే మార్చేసుకోవాల్సి వస్తుంది. మేము వారం అంతా కష్టపడింది ఏదో శనివారం నాడు ఏదో ఆదివారం నాడు కొంచెం ఏదో హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం, అవి కూడా లేకుండా పోయింది. అలాగా చాలా చాలా ఇబ్బందులు అనమాట. బండి పార్క్ చేసే విషయంలో కానీ ఒకటని కాదు.
ఒకటని కాదు, ఇంక రెంట్ హౌస్ అన్నాక రెంట్ హౌస్‌లో ఉన్న వాళ్ళకి ఇబ్బందులన్నీ కూడా అర్థమవుతాయి.
చాలా చాలా ఇబ్బందులనమాట.
హ్మ్.
ఇంకా మేము అనుకున్నాం, మాకు వాకలపూడొచ్చిన తర్వాత 4 ఇయర్స్ ఉన్నామా?
హ్మ్.
4 సంవత్సరాలు ఉన్నామండి వాకలపూడిలో. నిజంగా వాకలపూడిలో ఓనర్స్ అయితే మాత్రం మా ఫ్యామిలీ మెంబరండి.
<chuckles>
ఒక ఓన్ బ్రదరు ఉంటే ఎలా అయితే ఉంటారో అలా అనమాట.
సేమ్.
మేము చేసే ప్రతి దాంట్లోనే ఎంకరేజ్ చేశారు. ప్రతి విషయంలో సపోర్ట్‌గా ఉన్నారు. అది ఆ ఇల్లు ఖాళీ చేసేసిన తర్వాత ఇంకా మా మనసంతా అక్కడే ఉంది గానీ, ఏ అసలా ఇంగ అలాంటి ఓనర్స్ ఉండరనమాట. ఇంకంటే ఫ్యామిలీ మెంబర్స్.
అది ఆ ఇల్లు కూడా ఎప్పుడు కూడా అది రెంట్ హౌస్ అన్న ఫీల్ గూడా లేదు.
ఫీలే లేదు. రెంట్ హౌస్ అనే ఫీలే లేదు. చాలా ఓన్ హౌస్ అన్నట్టుగా ఉండేవాళ్ళనమాట. ఈ షాప్ గురించి రకరకాల కొంచెం నెక్స్ట్ చెప్పాను కదండీ! అక్కడ కొంచెం ఇబ్బందుంది. అందుకే చూడండి, మాకు కర్మ కాకపోతే ఓనర్స్‌తో మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఒక పర్సన్ వల్ల మా ఎదుగుదల చూడలేని ఒక పర్సన్‌తో ఇబ్బంది వల్ల వచ్చేసాం తప్ప, సో, నేను ఎక్కడున్నా పీస్‌ఫుల్‌గా ఉండాలనమాటండి. సో, అందుకని అలాగా అక్కడి నుంచి ఇంక రావాల్సొచ్చింది. నిజంగా అటువంటి ఓనర్స్ ఎవ్వరు ఉండరండి. అంత మంచి ఓనర్స్ అనమాట. ఇంక తర్వాత మళ్ళా ఫ్లాట్‌లోకొచ్చాం కదా! ఫ్లాట్‌లోకొచ్చిన 15 రోజులకే <chuckles> కనీసం ఏంటంటే ఆ ఫ్లాట్‌లోకొచ్చిన 15 రోజులకో, నెల రోజులకో గాని, నెల రోజులకా నా బర్త్‌డే?
చాలా అల్లకల్లోలాలు జరిగాయి. 10 డేస్‌కే.
10 డేస్‌కి. ఆ ఫ్లాట్‌లోకొచ్చిన 10 డేస్‌కి నా బర్త్‌డే అనమాట. బర్త్‌డే అయితే హారిక ఏం చేసిందంటే సెలబ్రేషన్ చేద్దాం, డెకరేషన్ చేద్దాం అని.
యాక్చువల్లీ మీకు పెట్టాం గదా! ఈయన బర్త్‌డే సెలబ్రేషన్స్ వీడియో.
ఆ!
ఆ వీడియోలో లాస్ట్ ఎండింగ్‌లో మీరు అబ్జర్వ్ చేయండి. నేను ఫుల్ ఏడ్చి, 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 ఏడ్చి <chuckles> ఆ!
తను నా లైఫ్‌లోకొచ్చిన తర్వాత ఫస్ట్ టైమ్ ఏమో అండి అంతలా ఏడడం.
చాలా ఏడ్చేసాను ఆ రోజు.
అంటే నాకు సెలబ్రేషన్ గాని, నా బర్త్‌డే గాని, నాకు సంబంధించిన సెలబ్రేషన్ ఏదైనా బాగా చేయాలని తనకిష్టం. అలాంటిది అక్కడ ఏమైందంటే
నేను అంతే ప్లాన్‌గా చేసుకున్నాను అంతా కూడా అప్పుడు.
కరెక్ట్‌గా 2 బెలూన్స్ పేలాయండి. 2 బెలూన్స్ పేలంగానే వాచ్‌మ్యానొచ్చి ఇలా డెకరేషన్ గట్రా చేయకూడదు. బెలూన్స్ గట్రా పెట్టకూడదు. వేరే వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది.
హ్మ్. ఆ! అది.
పేలాయండి. 2 బుడగలు పేలాయని చెప్పేసి డిస్టర్బెన్స్ అయ్యి మొత్తం ఆ అపార్ట్‌మెంట్ వాళ్ళందరూ కంప్లెయింట్ ఇచ్చేసారంట.
<chuckles>
వాచ్‌మ్యాన్ వచ్చి చెప్పాడంట.
<chuckles>
నిజంగా ఫ్యూజులు ఎగిరిపోయాయండి. ఏంటి? యమ్మ మన ఫ్లాట్‌లో మనం <chuckles> సెలబ్రేషన్ చేసుకోకూడదా?
సెలబ్రేషన్స్ కూడా చేసుకునే ఇది లేదు.
2 బుడగలు పేలినందుకు ఇంత హడావిడా? అప్పుడే మేము ఫిక్స్ అయిపోయాం. ఆహా! మనకే
అందుకు కాదు నేను ఏడ్చింది.
అదే పీకేసామని. చేసిన అంటే అప్పటి వరకు బెలూన్స్ మొత్తం కట్టేసామనమాట.
ఏంటంటే అంతా సెలబ్రేషన్‌కి సంబంధించి మొత్తం రెడీ చేసేసాం.
అంతా రెడీ అయిపోయా.
బెలూన్స్‌తో డెకరేషన్ యాక్చువల్లీ నేను అనుకున్నదైతే బెలూన్స్‌తో డెకరేషన్ అయితే వాచ్‌మెన్ వచ్చి అలా అనేసరికి అంతా రెడీ అయిపోయింది కదా!
హ్మ్.
ఒక 2 మినిట్సే కదా! ఇంకా ఎందుకు అన్నట్టుగా నేను అంటే ఇంకా తినకేంటంటే ఒక మాట పడడం ఇష్టం ఉండదు.
హ్మ్.
ఎవ్వరితోనన్నా సరే. ఇప్పుడు 2 పేలాయి కదా బెలూన్సు, తర్వాత ఆయన కిందకి వెళ్ళిపోయిన వెంటనే మళ్ళీ ఇంకో 2 పేలాయనుకో మళ్ళీ వస్తాడు. నాకలా ఇష్టం ఉండదు. సో, సెలబ్రేషన్స్ బెలూన్స్ లేకుండా చేసుకుందాం.
అనేసి అంటే దానికి నేనేమో లేదు అంతా రెడీ అయిపోయింది కదా ఇంకెందుకు, జస్ట్ ఒక 5 minutes cake cut చేసేస్తే అయిపోయేదానికి ఇంకెందుకు అంటే లేదు ఒప్పుకోకుండా తిను ఏం చేశాడంటే సౌండ్ రాకుండా కట్ చేసాడు.
పేలకుండా బ్లాస్ట్ అవ్వకుండా కట్ చేశాను.
సౌండ్ రాకుండా.
బెలూన్ ఇలా దగ్గర పట్టుకొని కట్ చేసి గాలి పోయేలాగా, అంటే పేలకుండా గాలి పోయేలాగా అన్నీ కట్ చేసేసాననమాటండి.
హ్మ్.
ఆ విధంగా చేసేసాను.
నాకు బీపీ వచ్చింది.
<chuckles> అప్పుడు
బీపీ వచ్చి ఉన్న డెకరేషన్ కూడా పీకేసాను.
మొత్తం <chuckles> అప్పుడు మాకర్థమైంది. ఆహా! ఓకే. మనకి ఈ ఫ్లాట్ అయితే సెట్ అవ్వదు మన లైఫ్ స్టైల్‌కి దీనికిని అని చెప్పేసేసి.
సెట్ అవ్వదు. ఎందుకంటే మాకు ప్రతి చిన్న ఈవెంట్‌ని కూడా చక్కగా సెలబ్రేట్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. అది చిన్నదవనివ్వండి, ఒక మెమరీగా ఉంచుకోవాలన్నదే నా ఆలోచన, తిన ఆలోచన కూడా.
ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, రీసెంట్‌గా అత్తయ్య గారిది, మామయ్య గారిది మ్యారేజ్ యానివర్సరీ చేసాం.
హ్మ్.
పైన చేసాం. నీట్‌గా డెకరేట్ చేసుకొని అలా ఏదైనా స్పెషల్ డేస్ కదండీ!
చిన్నగా. హ్మ్.
వాటిని సెలబ్రేట్ చేసుకోవాలని ఉంటది మాకు.
అది.
సో, అలా మాకు తర్వాత అనిపించిందనమాట. మాకు ఇంకా ఆ ఫ్లాట్‌లో ఫిక్స్ అయ్యాం.
<giggles>
ఏంటంటే మన వాకలపూడిలో ఉండే ఇల్లు ఎలా అయితే ఉందో అలాంటి ఇల్లు కోసమే వెతుకుతాం.
అలాంటిది.
లేదంటే ఇంకా మా ఊరెళ్ళిపోదాం అనేది ఫిక్స్ అయిపోయామనమాట.
<laughs>
ఇంకంతే అండి. ఇక ఇబ్బందులు పడలేక ఇప్పుడు అద్దె డబ్బు బోలెడన్ని అద్దె డబ్బులు కడతాం. మనం కన్వీనియంట్‌గా ఉండలేం. మనకు నచ్చినట్టు ఉండలేం. ఈ అన్ని నచ్చినట్టు కనీసం ఉండలేం. ఇయన్నీ ఇబ్బందులు ఎందుకు, అలాంటి ఇల్లు ఇండివిడ్యువల్ హౌసు వాకలపూడిలో ఎలాంటి ఇల్లు అయితే ఉందో అలాంటి ఇల్లు ఉండేలా ఉంటే వెతుక్కుందాం.
హ్మ్.
ఉంటే ఓకే. లేదంటావా శుభ్రంగా మా ఊరెళ్ళిపోదాం. ఎవ్వరితోటి మాట పడే పని ఉండదు. మన ఇంట్లో మనం హ్యాపీగా బతకచ్చు అని చెప్పేసేసి ఒక నెల చూద్దాం.
హ్యాపీ. <giggles>
నెల చూసి ఇల్లు గాని దొరకలేదంటే మా ఇంట్లో అంటే మా ఊర్లోనే ఇల్లు రెంట్‌కి ఇచ్చామనమాటండి. ఆ అబ్బాయిని ఖాళీ చేసేయమని చెప్దాం. మనం తాడిపత్రి వెళ్ళిపోదాం, మా ఊరు వెళ్ళిపోదాం అయితే ఫిక్స్ అయిపోయాం అనమాట.
హ్మ్.
లక్కీగా ఏంటంటే మాకు తెలిసిన వాళ్ళ ఇల్లే ఈ ఇల్లు అయితే దొరికింది. హ్యాపీగా ఉన్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మేము హ్యాపీగా.
ఈ ఇంటి ఓనర్స్ కూడా చాలా మంచి వాళ్ళు.
చాలా మంచోళ్ళు.
మాకు నిజంగా వాకలపూడిలో మేము ఓనర్స్ నుంచి ఎంతైతే సపోర్ట్ పొందామో, మళ్ళీ ఇంట్లోకొచ్చిన తర్వాత ఈ ఇంటి ఓనర్స్ నుంచి కూడా అంతే సపోర్ట్ పొందాము.
<chuckles> యాహ్! మెయిన్ ఏంటంటే మనకు తెలిసిన వాళ్ళు అనేది ఒక ఫీల్ అనమాట అండి.
హ్మ్.
ఇప్పుడు <tsk> ముక్కు మొహం తెలియనోళ్ళు ఒకటి, మనకు తెలిసినోళ్ళు అనేసి ఒకటి.
హ్మ్.
అందులోను మా క్లాస్‌మేట్ వాళ్ళ రిలేటివ్స్ అనమాట అండి.
హ్మ్.
సో, అలా మేము ప్రెజెంట్ అయితే హ్యాపీ అనమాట.
ప్రెజెంట్ అయితే ఇంటి విషయంలో నిజంగా పర్వాలేదు. హ్యాపీగానే ఉన్నాం ఇప్పుడైతే మాత్రం.
సో, టైం చాలా అయిపోయింది.
సో, ఏంటి అంటే ఇంతకీ ప్రెగ్నెన్సీ గురించి ఎక్కడెక్కడికెక్కడికో తీసుకొచ్చేసాడు ఈయన.
ఆహా! సరే. ఇప్పుడు ఎందుకంటే హారిక అయితే ప్రెగ్నెంట్ అయితే ఇంకేం కాదండి.
<laughs> కాదు. హ్మ్.
ప్రెజెంట్ అయితే మాకు కొన్ని కొన్ని ప్లానింగ్స్‌లో మేమున్నాం. అడుగుతున్నారనమాట కొంతమంది, మీ ప్లానింగ్స్ ఏంటంటే చిల్డ్రన్స్ గురించి ప్లానింగ్స్ ఏంటి అది ఇది అని చెప్పేసి అడుగుతున్నారనమాట.
మీ అందరి కామెంట్స్ మేము చూస్తున్నాము. మీ అందరూ మా మంచి కోరే చెప్తున్నారు.
హ్మ్.
లేట్ చేయకండి, ఇంకా లేట్ చేయకూడదు. వెయిట్ గెయిన్ అవుతే దానికి ప్రెగ్నెన్సీ మీద ఎఫెక్ట్ పడుతుందేమో అనేసి.
అంటే మాకు ఏంటిది మా అక్కకి 7 సంవత్సరాల కింద, మా చిన్న అక్క ఉంది కదా, మా చిన్న అక్కకి 7 ఇయర్స్కి పాప పుట్టిందండి.
7 ఇయర్స్‌కి అది చిన్న
పెళ్ళి అయిన కాంచి నీళ్ళు పోసుకున్నావా, నీళ్ళు పోసుకున్నా, నీళ్ళు అడిగేవాళ్ళు మాత్రం నిజంగా ఒకవేళ నీళ్ళు పోసుకోకపోతే ఇలా అడిగితే ఫీల్ అవుతారేమో అని కూడా అనుకోరండి బాబు కొంతమంది. అంటే మిమ్మల్ని కాదండి, మా ఫ్యామిలీ మెంబర్సే, బయట వాళ్ళు ఎవరిని కాదు ఉంటారండి.
<chuckles> ఉంటారు. ఉండరని కాదు. ఏదన్నా ఫంక్షన్‌కి అది వెళ్తే ఫస్ట్ వచ్చే క్వెషన్ అదే.
ప్రెగ్నెంట్ ఇంకా
ఏమన్నా విశేషమా?
ఇంకా ఎరా ప్రెగ్నెంట్ అవ్వలేదని తెలిసినా సరే వాళ్ళకి తెలుసు ప్రెగ్నెంట్ ఇంకా హారిక ప్రెగ్నెంట్ అవ్వలేదని.
<laughs>
ఏమంటే ఏమ్మా ఇంకా నీళ్ళు పోసుకోలేదా, ఏ హాస్పిటల్ తీసుకెళ్ళమను మీ ఆయన్ని, మీ అత్తగారిని.
<laughs> అసలు మనకేముందో లేదో అన్నది కూడా వాళ్ళకేం తెలీదు.
అమ్మ బాబోయ్ <laughs> నిజంగా ఏదో కనేసి వదిలేస్తే వాళ్ళే పెంచేసినట్టు మాట్లాడతారు అనమాట.
మన లోపల ఆలోచనలు ఎలా ఉన్నాయో కూడా వాళ్ళకి తెలీదు. <giggles>
అంటే ఫ్యామిలీ మెంబర్స్ అలా ఉంటుంది అనమాట, వాళ్ళు దుప్పు పొడుస్తూ ఉంటారు. సర్లే ఇవన్నీ మాట్లాడుకుంటే చాలా ఉంటాయి కానీ
సో, ఫైనల్‌గా ఏంటి అంటే మేమైతే ప్రెగ్నెన్సీ గురించి ఆలోచించట్లేదని కాదు, ఆలోచిస్తున్నామని కాదు.
ఆలోచిస్తున్నామని కాదు, వేరే వేరే వర్క్స్లో మేము ఉన్నాం అనమాట.
<laughs> మా బిజీలో మేమున్నాము.
మా పనిలో మేము ఉన్నాము.
దేన్ని కాదు అనుకోవట్లేదు.
భగవంతుడి దయ అంతే తప్ప భగవంతుడు ఇస్తే తీసుకుంటాం, లేదంటే లేదు.
అది.
మన పనులు మనం చేసుకుంటా పోవడమే అనమాట. వెనకాల ఈ అంతా తడిసిపోయింది, మొత్తం తడిసిపోయాం, చాలా గట్టిగా తడిసిపోయింది ఈ అంతానే.
అది. <laughs>
ఓకే అండి, ఇది ఈ వీడియో.
ఆ!
చాలా డౌట్లు అయితే క్లారిటీ ఇచ్చాను. ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నాయనుకోండి పెట్టండి, ఈ వీడియో కింద పెట్టండి, నెక్స్ట్ వచ్చే వీడియోస్లో క్లారిటీ ఇస్తాను.
<laughs> సో, మా ఫ్యూచర్ టార్గెట్ ఏంటో మీ అందరికీ అర్థమైంది కదా! హౌస్ అన్నమాట. అండ్ అలాగే మా షాప్ కోసం మేము చేసిన అప్పులన్నీ తీర్చేయాలి ఫస్ట్.
ఫస్ట్ అది ఒకటి తెలుసండి. మెయిన్ అంటే నెత్తి మీద రూపాయి అప్పు లేకుండా బతకాలండి.
అది.
నెత్తి మీద రూపాయి అప్పు లేకుండా ఉన్నామంటే ప్రశాంతంగా ఒక రోజు పడుకోవాలని ఆశ.
ఈయనకి ఎప్పటినుంచో పాపం నా పెళ్ళికి ముందు నుంచి చెప్తున్న కోరిక ఏదన్నా ఉంది అంటే అదే.
అది ఏదో నెత్తి మీద రూపాయి అప్పు లేకుండా ప్రశాంతంగా ఒక రోజైనా సరే పడుకోవాలి.
హ్మ్.
సరే, ప్రస్తుతానికి ఆ అప్పు తీరిన తర్వాత తర్వాత పడుకుందాం, కానీ ముందు పడుకుందాం దా.
<chuckles> okay.
Okay Bye. ఇంకేమైనా డౌట్లు ఉంటే మాత్రం కింద కామెంట్లో పెట్టండి.
అందరికీ బాయ్. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేసేయండి. మీ డౌట్స్ అన్నీ కూడా మేము క్లియర్ చేసామని అయితే అనుకుంటున్నాము. సో, ఇది ఈ వీడియో. Tata, bye bye.